Good morning Hyderabad riders. Time 6:30 అవుతుంది. ఏఎస్ రావు దగ్గర ఉన్న. ఇలా Jan 30 మనం నిన్న మొన్న అయితే పని పాత్ర పెట్టినాం. మన 28 అయితే ఊర్లో ఉన్నాం. 27 తారీఖు మధ్యాహ్నం దాకా 1000 రూపాయలు కొట్టేసి వెళ్ళిపోయినాం. ఆ ఖర్చులు ఇక ఊరికి అయిపోయినాయి అనుకోండి, కొట్టిన 1000 రూపాయలు. నిన్న వస్తూ వస్తూ ఒకటి కాచిగూడ స్టేషన్కి తీసుకొచ్చిన. నెక్స్ట్ ఇలా స్టార్ట్ చేసిన. ఆల్రెడీ ఏఎస్ రావు నగర్కి వచ్చేసిన ఊబర్లో ఒకటి వేసుకొని చూద్దాం. ఇప్పుడు ఏమైందంటే ఇంకా టోటల్ ఎర్నింగ్ చూసే ముందు తెలుసుగా మనం కాంటెస్ట్ అయితే పెట్టినాం కదా, 300 రూపీస్ ఫ్రీ గిఫ్ట్. అది మీకు ఎట్లా పొందాలో కూడా ఆల్రెడీ వీడియోస్ పెట్టి చేసి పెట్టిన షార్ట్స్ కూడా ఉన్నాయి. దీంట్లో మళ్ళీసారి చెప్తాను చూడండి. ఈ వీడియో మొత్తం చూస్తే మీకు ఏదో ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో ఒకటి అడుగుతాను నేను, ఇక్కడ ఏముందనేది. దాన్ని మీరు స్క్రీన్ షాట్ తీసి ఆ వీడియో టైం నాకు మన ఛానల్లో వాట్సాప్ నెంబర్ ఉంటే దానికి సెండ్ చేసేయండి. అండ్ మీరు సబ్స్క్రైబ్ చేసింది కూడా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసింది కూడా పంపిస్తే మనకు కూడా కొంచెం కన్ఫర్మేషన్ ఉంటుంది అనమాట. ఓలాలో అయితే 0, ర్యాపిడోలో కూడా 0, ర్యాపిడో కూడా ఏం లేదు, ఓన్లీ ఊబర్ ఒకటి మనం కొట్టినప్పుడు 149 ఏఎస్ రావు నగర్కి కాచిగూడ స్టేషన్ నుంచి. చూసిగా టైం 6:30 అవుతుంది. 6 గంటలకు స్టార్ట్ అయింది, 6 గంటలకు పడ్డది కాచిగూడ స్టేషన్ నుంచి. ఇక్కడికి వచ్చి ఇక్కడ వచ్చి వెయిట్ చేస్తున్నా, వీడియో తీద్దామని చెప్పి ప్లేస్ కోసం ఇంతసేపు ఆగిన. 10 నిమిషాలు అయిపోయింది ఒక డ్రాప్ అయిపోయి కూడా. Okay, stay tune. Welcome back. Good evening. Night రాత్రి టైం వచ్చి 8:50 అవుతుంది. ఛార్జింగ్ లేకుంటే అందుకే ఇంటికి వచ్చి వీడియో కంటిన్యూ చేస్తున్నా. పొద్దున తీలే కదా, చూద్దాం మనం ఎన్ని అయినాయో. ఇప్పటిదాకా చూసిరు కదా, ఒక్క రైడ్ అయితే పొద్దుంది. దాని తర్వాత నైట్ క్లోజింగ్ అని చూపిస్తున్నా చూడండి, 8:55 Jan 30. Okay, ఎక్కడెక్కడ ఏమేమి ఉంది. ఇగో ర్యాపిడో అయితే ఇప్పుడు కూడా జీరోనే, ఇవాళ ఏం లేదు, కోడిగుడ్డే ఉంది. ఓలా కూడా సేమ్ కోడిగుడ్డే, ఓన్లీ ఒకటే ఊబర్ మాత్రమే. ఇంకా ఛార్జింగ్ ఇంకా కానే లేదు. ఊబర్లో ఒకటే 1311, 1311 రూపాయలు. ఎన్ని రైడ్లు? 10 రైడ్లు. ఇగో 27వ తారీఖు కొట్టినాం, మళ్ళీ నిన్న 28, 29 చెప్పినా కదా పని పాత్రని, మళ్ళీ డైరెక్ట్ ఈరోజే, ఈరోజు 13. ఈ వీడియోలో నేను అడిగేది వచ్చేసి చూడండి ర్యాపిడో. ఈ ర్యాపిడోలో నా ఏంది కంప్లీటెడ్ ఆర్డర్స్ పర్ఫార్మెన్స్ ఎంత ఉంది, ఇది స్క్రీన్ షాట్ ప్లస్ ఇది ఏ టైంలో నడుస్తుంది వీడియో అంటే మీరు ప్లే చేసారో తెలియాలి కదా దానికోసమని, ప్లస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసింది, ఈ రెండు స్క్రీన్ షాటు మీరు వీడియో కింద కామెంట్ చేయండి. మీ పేరైనా, హాయ్ అయినా, లేకపోతే డేట్ అయినా ఏదో ఒకటి కామెంట్ చేసి దాని స్క్రీన్ షాటు నాకు వాట్సాప్ చేయండి. ఎవరు ముందు చేస్తారో వాళ్ళని సెలెక్ట్ చేసి వాళ్ళకి 300 రూపీస్ గిఫ్ట్ పంపించేస్తాం, గూగుల్ పే అయినా ఫోన్పే అయినా. చూసారా టోటల్గా Jan 30 night closing ఈరోజు ఎర్నింగ్ వచ్చేసి ఇది 1311 రూపాయలు అంతే. ఎన్ని గంటలు? ఇప్పుడు ఒక అర్ధ గంట అయింది దానికి వచ్చి, అంటే 8 గంటలకి, పొద్దున 6 నుంచి 6 గంటలకే స్టార్ట్ చేసినాం కదా. 6 6 12, 2 14 గంటలు, 14 గంటల 1300 రూపాయలు ఫుల్ డే. మధ్యలో ఒక హాఫ్ అన్ అవర్ ఏమో వచ్చి తినిపోయినా కానీ మొత్తం వేసుకోవాలి ఇక. ఇదనమాట డే ఇన్కమ్. చూస్తుండండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్, లైక్. Thank you.